పవన్ కళ్యాణ్ అరెస్ట్ చేశారట పోలీసులు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తెలుగుదేశం పార్టీ అలాగే జనసేన కూటమితో వస్తున్న నేపథ్యంలో పవన్ ని ప్రచారానికి రానివ్వకుండా చేయాలని ఎన్నో ప్రయత్నాలు అయితే దారుణంగా వైసీపీ చేసినటువంటి సంగతి తెలిసిందే. ఎందుకంటే వైసీపీకి ఇంకేం పని పాట అయితే ఉండదు, పవన్ కళ్యాణ్ అడ్డుకోవడమే వాళ్ళ యొక్క పని. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ అయితే తనకి రాబోయేటువంటి మరి ఎన్నో గొప్ప ఆలోచనలను ముందు పెట్టుకుని అయితే తెలుగుదేశం పార్టీని మరి పొత్తులో పెట్టుకున్నారు. అయితే ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ని రెచ్చగొట్టి ఆయన ఏదైనా అనుచిత వ్యాఖ్యలు చేసేలాగా చేసి కావాలనే ఆయన అరెస్టుకు మరి ప్లాన్ చేస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్కి సంబంధించిన విషయం తెలుసుకుని అందరూ ఎంతగానో షాక్ అవుతున్నారు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ని వ్యక్తిగతంగా యూటిలైజ్ చేసుకుని కావాలనే ఆయన్ని రెచ్చగొట్టి సో తెలుగుదేశం పార్టీ అలాగే మరి మిగతా మరి జనసేన పార్టీకి సంబంధించిన విషయాల్లో పవన్ కళ్యాణ్ని మరి హైప్ క్రియేట్ చేసి పవన్ కళ్యాణ్ పైన అరెస్ట్ వారెంట్ని జారీ చేయాలని వైసీపీ ప్రయత్నాలు చేస్తోంది. వైసీపీ ఇలాంటి ప్రయత్నాలు ఇప్పుడు కాదు, ఎన్నోసార్లు చేసింది. అయినా నిజాయితీ కలిగినటువంటి పవన్ కళ్యాణ్ని ఏ వంక చూపించి అరెస్ట్ చేస్తారు? పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయితేనే ఆయన కోసం పోరాడినటువంటి ఒకే ఒక వ్యక్తిగా చరిత్ర సృష్టించారు. ఆయన హవా, ఆయన యొక్క తెగింపు చూసి వైసీపీయే ఒక అడుగు వెనక్కి తగ్గింది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ని అరెస్ట్ చేయడానికి ప్రయత్నిస్తూ పోలీసుల చేత లాలుచి పడుతున్నటువంటి ప్రభుత్వం ఏ చేష్టలైతే చేస్తుందో ఖచ్చితంగా దాంతో మరొక మెట్టు పవన్ కళ్యాణ్ ఎక్కడం గ్యారంటీ. అందుకే పవన్ కళ్యాణ్తో నేరుగా ఇలాంటి మరి రాజకీయాలు చేస్తే దెబ్బ పవన్ కళ్యాణ్కి కాదు, ఖచ్చితంగా అది వైసీపీ పార్టీకేనని తలపట్టుకుంటోంది వైసీపీ. పవన్ కళ్యాణ్ అరెస్ట్ చేస్తే మరి జరగబోయేది సంగ్రామమే.